బతుకు అంటే జీవితం, చైతన్యం. నవచైతన్యంతో జీవనాన్ని అనుగ్రహించే ప్రాణశక్తి బతుకమ్మ. పూలపుంతగా, పువ్వుల పొదరిళ్లలోకి, ప్రకృతి పొత్తిళ్లలోకి పులకితయామినిగా బతుకమ్మ విచ్చేస్తుంది. పుష్పాలు సాఫల్యశక్తికి సంకేతం. సుమాలతో దైవాన్ని ఆరాధించడం పరిపాటి. అయితే ఆ పూలబాలల అమరికనే దైవస్వరూపంగా భావించి పూజించడమే బతుకమ్మ వేడుకలో వైశిష్ట్యం. సమస్త ప్రకృతికి సూచికగా పువ్వుల దొంతరను పేర్చి, నవరాత్రుల్లో తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మను ఆటపాటలతో ఆరాధిస్తారు. మహాలయ అమావాస్య నుంచి దుర్గాష్టమి వరకు 9 రోజుల పాటు భక్తిభావసంభరితంగా ఈ వేడుకలు చూడముచ్చటగా కొనసాగుతాయి. బతుకమ్మ పండుగ అంటే పూలు, పాటలు, పడతులు. రంగురంగుల పుష్ప సౌందర్యాల హంగుల్ని సింగారించుకునే కుసుమాల కల్పవల్లిగా బతుకమ్మను మహిళామణులు భావిస్తారు. ఓ పళ్ళెంలో గుమ్మడి ఆకుల్ని పరచి వాటిపై పసుపు, కుంకుమ, పుట్టమన్ను, నవధాన్యాల్ని ఉంచుతారు. సస్యకారక శక్తిగా బతుకమ్మను ఆహ్వానించి పళ్ళెంలో తంగేడు, రుద్రాక్ష, గోరింట, మందార, చేమంతి, బంతి వంటి పుష్పాల్ని వర్తులాకారంలో క్రమానుగతంగా అమరుస్తారు. ఈ పుష్పరాశి పైన గుమ్మడి పువ్వును ఉంచి, అందులో తమలపాకు, పసుపుతో చేసిన గౌరమ్మను ప్రతిష్ఠిస్తారు. పుష్పశోభతో మెరిసి మురిసే ఈ సముదాయమే బతుకమ్మ. 9 రోజులపాటు వర్ధిల్లే బతుకమ్మ స్వరూపం 9 వరసలతో కూడి ఉంటుంది. 9 పూర్ణత్వం సంఖ్య. నవదుర్గలకు, నవవిధ భక్తిమార్గాలకు, నవనిధులకు, నవగ్రహాలకు, నవావరణాలకు, నవరాత్రులకు ఈ 9 వరసలు ప్రతిబింబం. ఈ 9 రోజుల్లో మొదటి 2 రోజులు బొడ్డెమ్మగా, మూడో రోజు మహాలక్ష్మిగా, నాలుగో రోజు గౌరమ్మగా, ఐదోనాడు అట్ల బతుకమ్మగా, ఆరో రోజు అలిగిన బతుకమ్మగా, ఎనిమిదో రోజు మహాదుర్గగా, తొమ్మిదోనాడు సద్దుల బతుకమ్మగా ఆరాధిస్తారు. ఈ 9 రోజులు సాక్షాత్తు గౌరీదేవి పుష్పహాసినిగా తమ పుట్టింటికి తరలివచ్చినట్లు భావిస్తారు. తొమ్మిదోనాడు సద్దుల బతుకమ్మను శివుడి సమక్షానికి సాగనంపుతూ, సకల సౌభాగ్యాల్ని అనుగ్రహించడానికి ఏటేటా తరలిరమ్మని వేడుకుంటారు. పసుపుబొట్టు పేరిట తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడం, బతుకమ్మకు వివిధ రకాల పదార్థాల్ని నివేదించి ఆటపాటల అనంతరం ప్రతినిత్యం జలాశయాల్లో నిమజ్జనం చేయడం బతుకమ్మ వేడుకల్లో సంప్రదాయాలు. శ్రీచక్రార్చనకు ప్రతిపదమే జానపదుల బతుకమ్మ సంబరం. ప్రాణడ, ప్రాణదాత్రి, ప్రాణదాయిని అనే జగన్మాత నామధేయాలకు బతుకమ్మ ప్రతీక. దుర్గా త్రిశతి జగదీశ్వరిని పసుమేశ్వరిగా పేర్కొంది. ఈ కుసుమేశ్వరే బతుకమ్మ. చండీతంత్రం మహామాయను జీవానంద దాయినిగా అభివర్ణించింది. అందుకు ప్రత్యక్ష రూపం బతుకమ్మ. దివ్య సౌందర్య శోభిని, ప్రకృతినిలయ, లతాంత, లావణ్య రూపా వంటి శక్తిమాత పేర్లు బతుకమ్మ సూచించే మహిషాసురుడితో యుద్ధం చేస్తూ మహాశక్తి అలసిపోతే, ఆమెకు సేదతీర్చడానికి విరులతో పూజిస్తూ మహిళలు పాటలు పాడారు.
నవ చైతన్యాన్ని అందించారు. ఆ నవ్య చైతన్య రూపిణిగా దుర్గమ్మ మహిషాసురుణ్ణి అంతంచేసి లోకానికి కొత్త బతుకును అనుగ్రహించింది. అలా ఆ దుర్గమ్మే బతుకమ్మ అని ప్రతీతి. దక్షయజ్ఞ సందర్భంలో అగ్నికి ఆహుతి అయిన సతీదేవికి ప్రతీకగా దేవతలు పసుపు గౌరమ్మను సృష్టించారు. ఆ గౌరమ్మ కొత్త రూపును సంతరించుకుని జగతికి భవ్యశక్తిని అనుగ్రహించింది. ఆ గౌరమ్మ రూపాన్నే బతుకమ్మగా కీర్తిస్తున్నారు. సపనీళ్ళలానికి, సన్మంగళత్వానికి, సామరస్యపూరిత సమష్టి జీవన సంవిధానానికి బతుకమ్మ సంబరాలు సమున్నతమం.